ఏలూరు మార్కెట్ యార్డు హమాలి వర్కర్స్ యూనియన్ లెవెన్ సెక్షన్ కమిటీ సమావేశం యూనియన్ కార్యదర్శి ఎర్రా శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగింది. సమావేశానికి యూనియన్ గౌరవ అధ్యక్షులు రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ, అసంఘటిత కార్మికులకు రక్షణ కల్పించాల్సిన ప్రభుత్వాలు బదులుగా చట్టాలను సవరించి హమాలీ కార్మికులను నిర్లక్ష్యం చేస్తున్నందున ఉద్యమాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. అలాగే ఐఎఫ్టియు ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం కార్మిక హక్కులను కాలరాస్తూ నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయడానికి ప్రయత్నిస్తుండగా, ఏపీ ప్రభుత్వం పది గంటల పని దినాల సర్కులర్ జారీ చేసి కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతోందని విమర్శించారు. ఈ నేపథ్యంలో నాలుగు లేబర్ కోడ్లను తక్షణం రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ రేపు ఇరవై ఆరవ తేదీ ఉదయం పది గంటలకు ఏలూరు కలెక్టరేట్ వద్ద జరగబోయే మహాధర్నాను జయప్రదం చేయాలని కార్మిక వర్గం, కష్టజీవి వర్గం, సంఘటిత అసంఘటిత కార్మికులకు పిలుపునిచ్చారు.
వివిధ రాష్ట్రాల కార్మిక శాఖ మత్స్యులకి విషయం తెలియజేశారు. ఇది దేశంలో కార్మికుల యొక్క హక్కులను కాలరాసేటటువంటి నాలుగు కోడుల ప్రభావం. అదే కాకుండా రైతాంగానికి సంబంధించినటువంటి ఏదైతే మూడు నల్ల చట్టాల వ్యతిరేక పోరాట ఉద్యమంలో భాగంగా ఆనాడు అంగీకరించినటువంటి మోడీ షా ఈనాడు నూతన మార్కెటింగ్ వ్యవస్థను తీసుకొచ్చి రైతాంగ హక్కులను కాలరాస్తూ వారి యొక్క ప్రయాణం కొనసాగిస్తున్నారు. వాటికి వ్యతిరేకంగా రేపు ఇరవై ఆరవ తారీఖున ఏలూరు జిల్లా కలెక్టరేట్ దగ్గర ఒక ప్రదర్శన ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఆ యొక్క కార్యక్రమాన్ని కార్మిక వర్గం, కష్టజీవి వర్గం, anganwadi, ASHA, mid day meals workers, అదేవిధంగా హమాలీ వర్గం ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఐఎఫ్టీ అనుబంధ ఏలూరు మార్కెట్ అండ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మిక వర్గానికి పిలుపునిస్తుంది. హక్కుల పరిరక్షణ.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అల్లవరం.